హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bojjala, consultant doctor Fidicus Homeopathy. Last వీడియోలో మనం వెజనల్ ఏరియాలో పెయిన్ ఎలా ఉంటుంది, అలాగే పెయిన్ ఎన్ని రకాలుగా ఉంటుంది, అలాగే పెయిన్కి సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మెయిన్గా మనం ఈ వెజనల్ ఏరియాలో పెయిన్ రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, అలాగే వచ్చిన తర్వాత ఎలాంటి పరీక్షలు చేయించుకోవాలో పూర్తిగా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా క్రానిక్ వెజనల్ ఏరియాలో పెయిన్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నార్మల్గా ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ అనేది ఎందుకు అంటుంటామంటే, దీర్ఘకాలంగా ఎక్స్టర్నల్ పార్ట్ ఆఫ్ వెజనల్ ఏరియాలో పెయిన్ అనేది కాన్స్టెంట్ గా ఫీల్ అవుతూ ఉంటారు చాలా మంది ఆడవాళ్ళు. ఈ పెయిన్ అనేది ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ ఎలాంటి కాజ్ వల్ల కానీ కలగదు. నార్మల్ గా ఈ పెయిన్ అనేది ఎక్కువగా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ లో వస్తుంటుంది. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్ లోకి వెళ్దాం. ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ రావడానికి ఎలాంటి కారణం ఉండదు. అంటే vulvodynia అంటే ఎలాంటి కారణం వల్ల కానీ ఈ పెయిన్ అనేది కాజ్ అవ్వదు. చాలా కండిషన్స్ కి ప్రాపర్ కాజ్ అనేది ఉంటుంది, అలాగే ఆ కండిషన్స్ వల్ల ఆ డిసీజ్ వస్తుందని చెప్తూ ఉంటుంది. కానీ వెజనల్ ఏరియా పెయిన్ అనేది ఎలాంటి కాజ్ వల్ల రాదు, ప్రాపర్ గా ఎలాంటి కాజ్ అనేది ఉండదు. కానీ కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల కాజ్ అవుతుందని కొంతమంది డాక్టర్స్ కానీ అలాగే రీసెర్చ్ కానీ చెప్తూ ఉన్నాయి. నార్మల్ గా ఈ పెయిన్ అనేది నర్వ్ ఇంజరీ. నర్వ్ ఇంజరీ అంటే వెజనల్ ఏరియాలో ఏమైనా నర్వ్స్ డ్యామేజ్ అయినట్టయితే ఈ డ్యామేజ్ జరగడం వల్ల హైపర్ సెన్సిటివిటీ పెరుగుతుంది. అంటే చిన్న పెయిన్కి కానీ చిన్న టచ్కి కానీ ఏదైనా చిన్నగా ప్రెజర్ చేసినా కూడా పెయిన్ అనేది సివియర్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఎలా అంటే ఈ నర్వ్ ఇరిటేషన్ కానీ నర్వ్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఆ పెయిన్ అనేది సివియర్ ఫామ్ లో ఉంటుంది. అలాగే హార్మోనల్ చేంజెస్, హార్మోన్స్ చేంజ్ అవడం వల్ల కూడా ఈ కాజ్ అనేది మెయిన్ గా చూస్తుంటాం. అంటే నార్మల్ గా హార్మోన్స్ చేంజ్ ఎప్పుడు వస్తుంది? మెనోపాజ్ టైంలో, అంటే పీరియడ్స్ ఆగిపోయే టైంలో, అలాగే పిల్లలు పుట్టిన తర్వాత, అలాగే కొంతమందిలో ఈ హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇలాంటి కండిషన్స్ లో హార్మోన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. నార్మల్ గా ఈస్ట్రోజన్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవడం వల్ల, హెచ్చుతగ్గులు రావడం వల్లనే ఈ కండిషన్ అనేది కాజ్ అవుతుంటుంది. ఇలా ఈస్ట్రోజన్ లో హెచ్చుతగ్గులు రావడం వల్ల ఆ వెజనల్ ఏరియాలో స్కిన్ అనేది ఇరిటేషన్ కానీ, అలాగే డ్రైగా అయిపోవడము, ఇరిటేషన్ కాజ్ చేయడము, డిస్కంఫర్ట్ చేయడము, అలాగే థిన్ గా అయిపోవడం జరుగుతుంటుంది. ఇది హార్మోనల్ కాజెస్ గురించి. వెజనల్ పెయిన్ అనేది పెల్విక్ ఫ్లోర్ మజిల్ స్పాజం వల్ల కూడా కాజ్ అవుతుంది. పెల్విక్ ఫ్లోర్ మజిల్ స్పాజమ్స్ అంటే పొత్తికడుపు రీజన్ లో కండరాలు అనేటివి టైట్ గా అయిపోవడం, తిమ్మిరి పట్టడం అంటుంటారు. అలాగే లాగినట్టు అవడం, గుంజినట్టు అవడం, ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా ఈ కండిషన్ అనేది కాజ్ అవుతుంది. ఎందుకు అలా స్పాజం అవుతుందంటే చాలా కాలంగా ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల కానీ, ఇరిటేషన్ వల్ల కానీ, ఇలాంటి కండిషన్స్ లో ఆ ఏరియాలో ఉన్న కండరాలు అనేటివి గట్టిగా అయిపోవడం, బిగించుకుపోవడం, లాగినట్టు అవ్వడం, అలాగే తిమ్మిరి పట్టడం జరుగుతుంటుంది. ఇది కూడా ఈ వెజనల్ పెయిన్ రావడానికి గల కారణం ఒకటి. అలాగే క్రానిక్ ఇన్ఫ్లమేషన్. నార్మల్గా ఇన్ఫ్లమేషన్ అంటే ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత అది రెడ్ గా మారడం, ఆ ఏరియా ఎర్రగా మారడం, స్వెల్లింగ్ రావడం, అలాగే పెయిన్ రావడం, ఇలాంటి మనం ఇన్ఫ్లమేషన్ అంటుంటాం. నార్మల్ గా ఈ వెజనల్ పెయిన్ రావడానికి క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అంటే దీర్ఘకాలంగా ఏదైనా ఇంజురీ జరిగినప్పుడు ఆ పొత్తికడుపు రీజన్ మొత్తం ఎర్రగా మారడం, వాచిపోవడం, అలాగే పెయిన్ అనేది కామన్ గా కాజ్ అవుతుంటుంది. ఇలా వాచిపోవడం వల్ల పెయిన్ అనేది చాలా మంది ఆడవాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే జెనెటిక్ ససెప్టబిలిటీ. జెనెటిక్ ససెప్టబిలిటీ అంటే ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళలో వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఇలాంటి కండిషన్ అనేది కామన్ గా ఫేస్ చేస్తుంటారు. అంటే ఇలా ఫ్యామిలీ టెండెన్సీ ఉండడం వల్ల కూడా ఈ కండిషన్ అనేది చాలా మంది ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. అంటే వెజనల్ ఏరియాలో పెయిన్ అనేది ఫ్యామిలీ కాజెస్ వల్ల కూడా కాజ్ అవుతుంటుంది. అంటే హెరిడిటరీగా వంశపారంగా పాస్ అవుతూ ఉంటుంది. ఇలా వంశపారంగా ఉన్న వాళ్ళలో మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రజెంట్ జనరేషన్ వచ్చిన వాళ్ళకి పెయిన్ ఉంటే అది నెక్స్ట్ జనరేషన్ కూడా పాస్ అవుతూ ఉంటుంది. అలాగే history of recurrent infection. History of recurrent infections అంటే నార్మల్గా వెజనల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, అలాగే వెజైనోసిస్ అంటుంటాం. అలాగే మూత్రంకి వెళ్ళినప్పుడు మంట రావడం కానీ, ఇలాంటి కండిషన్ అనేవి ఇన్ఫెక్షన్ వల్ల కాజ్ అవుతుంటాయి. ఇలా తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఆ ఏరియాలో ఉన్న మజిల్స్ అనేటివి ఇరిటేషన్ ఫీల్ అవ్వడం, అలాగే కొన్ని నర్వ్స్ అనేవి డ్యామేజ్ అయిపోవడం వల్ల ఈ కండిషన్ అనేది కామన్ గా వస్తూ ఉంటుంది. అలాగే సైకలాజికల్ స్ట్రెస్. నార్మల్ గా సైకలాజికల్ స్ట్రెస్ వల్ల ఈ కండిషన్ వస్తుందా అంటే వస్తుందనే చెప్తారు చాలా మంది. ఎందుకంటే సైకలాజికల్ స్ట్రెస్ ఉండడం వల్ల మన బాడీలో ఫాస్ట్ గా హీల్ అయ్యే కెపాసిటీ మనం కోల్పోతాం. అలాగే సైకలాజికల్ స్ట్రెస్ అనేది ఆ ఏరియా ఇరిటేషన్ చేయడం కానీ, మనకి డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వడం కానీ, అలాగే కొన్ని సైకలాజికల్ చేంజెస్ జరగడం జరుగుతుంది. ఈ సైకలాజికల్ స్ట్రెస్ వల్ల కొన్ని చేంజెస్ జరుగుతుంటాయి మన బాడీలో. ఎలా అంటే మనం హీలింగ్ కెపాసిటీ తగ్గిపోవడం కానీ, అంటే దేనికైనా తట్టుకునే శక్తి తగ్గిపోవడం కానీ, ఈజీగా ఇన్ఫెక్షన్స్ అఫెక్ట్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి స్ట్రెస్ కూడా ఒక ఫ్యాక్టర్ దీనికని ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ రావడానికి. ఇవన్నీ కాకుండా నార్మల్ గా చాలా మంది యాంటీబయాటిక్స్ యూస్ చేస్తుంటారు. అంటే ఇంతకుముందు ప్రీవియస్ గా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఇలా యాంటీబయాటిక్స్ కంటిన్యూగా యూస్ చేయడం వల్ల కూడా మన బాడీలో రెసిస్టెన్స్ తగ్గి అలాగే సెన్సిటివిటీ పెరుగుతుంది. అంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఉన్న నర్వ్స్ అనేటివి సెన్సిటివ్ అయిపోతాయి. అంటే చిన్న ప్రెజర్ కూడా తట్టుకోలేవు ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల. అలాగే కొన్ని సోప్స్ కానీ, డిటర్జెంట్స్ కానీ, ఏదైనా కెమికల్స్ ఉన్న వస్తువులు యూజ్ చేయడం వల్ల కూడా మన నర్వ్స్ అనేటివి హైపర్ సెన్సిటివ్ గా మారుతాయి. అంటే ఎక్కువగా పెయిన్ కి రియాక్ట్ అవుతూ ఉంటాయి. కొంతమంది ఆడవాళ్ళలో ఈ ప్రైవేట్ పార్ట్ ఏరియాలో సర్జరీస్ ఏమైనా జరిగినా, అలాగే వాళ్ళకు గాయాలు ఏమైనా తగిలినా కూడా ఇంత ముందుగా, ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ ఈ వెజనల్ ఏరియాలో పెయిన్ రావడానికి గల కారణాలు. అలాగే రిస్క్ ఫ్యాక్టర్స్. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఎలాంటి వల్ల ఎక్కువగా వస్తుంది, ప్రీవియస్ గా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, అలాగే ఏమైనా గాయాలు తగిలినా కూడా, అలాగే ఎక్కువ యాంటీబయాటిక్స్ యూజ్ చేసినా, ఏమైనా కండరాలు వాచినా, అలాగే తిమ్మిరి పట్టినా, ఇలాంటి కండిషన్స్ లో మనం ఈ క్రానిక్ వెజనల్ పెయిన్ అనేది చూస్తుంటాం. క్రానిక్ వెజనల్ పెయిన్ మనం vulvodynia కండిషన్ అంటుంటాం. ఈ కండిషన్ ని వెజైనా యొక్క ఎక్స్టర్నల్ పార్ట్ లో పెయిన్ రావడం కండిషన్ అంటాం. ఇదంతా యోని రీజన్ లో పెయిన్ రావడానికి గల కారణాలు. అంటే external part of vagina, vagina యొక్క బయట పార్ట్స్ లో పెయిన్ రావడానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం వెజైనా పార్ట్ లో పెయిన్ వచ్చిన తర్వాత ఎలాంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతాయో తెలుసుకుందాం. ఇన్వెస్టిగేషన్స్ అంటే ఎలాంటి పరీక్షలు జరిపించుకొని ఈ కండిషన్ మనం డయాగ్నోస్ జరగాలో తెలుసుకుందాం. నార్మల్ గా ఈ కండిషన్ కి ఎలాంటి డయాగ్నోస్ అనేది ప్రాపర్ గా ఉండదు. అంటే కాజ్ ఎలా ఉంటుందో డయాగ్నోసిస్ కూడా పర్టికులర్ గా ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ కండిషన్ మనం ఎలా డయాగ్నోస్ చేయాలంటే ఎక్స్క్లూషన్ మెథడ్ అంటాం. ఎక్స్క్లూషన్ మెథడ్ అంటే మిగతా డిసీజ్ కూడా అన్ని కారణాలు కనుక్కొని అవి ఏవైతే కావో అవిని తీసేస్తూ ఉండడం వల్ల లాస్ట్ గా ఈ కండిషన్ మనం డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. నార్మల్ గా ఈ వెజనల్ పెయిన్ లో డీటెయిల్ కేస్ టేకింగ్ తీసుకుంటాం. నార్మల్ గా ఈ వెజనల్ పెయిన్ కండిషన్ లో history taking main part play చేస్తుంది. హిస్టరీ టేకింగ్ అంటే వాళ్ళకి పెయిన్ ఎప్పుడు వస్తుంది, ఎలాంటి ఫ్యాక్టర్స్ వల్ల ఆ పెయిన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, పెయిన్ ఏ ఏరియాలో ఉంది, అలాగే పెయిన్ ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎప్పుడు పెయిన్ గా ఫీల్ అవుతుంటారు, అలాగే వాళ్ళకి ఇంజురీస్ ఏమైనా జరిగాయా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, సెక్షువల్ గా కానీ సైకలాజికల్ కానీ ఎలాంటి ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా అనేది మొత్తం కూడా క్లియర్ గా తెలుసుకోవడం జరుగుతుంది.
ఇదంతా డాక్టర్ క్లియర్గా తెలుసుకోవడం వల్ల వెజనల్ పెయిన్ అనేది మనం క్లియర్గా డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని కండిషన్స్లో ఫిజికల్ ఎగ్జామినేషన్ అలాగే పెల్విక్ ఎగ్జామినేషన్ జరగడం జరుగుతుంది. ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే మనం ఆ యోని రీజన్ మొత్తం క్లియర్గా ఎగ్జామినేషన్ జరగడం జరుగుతుంది. అంటే ప్రతి పార్ట్ని టచ్ చేసి పెయిన్ అయినా ఫీల్ అవుతుందా లేదా తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పెల్విక్ ఎగ్జామినేషన్. పెల్విక్ ఎగ్జామినేషన్ అంటే స్పెక్యులం అనే ఒక ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేసి ఈ ఇన్స్ట్రుమెంట్ ద్వారా మన వెజనాన్ని కానీ సెర్విక్స్ ని కానీ మనం క్లియర్ గా చూడడం జరుగుతుంది. ఇలా పెల్విక్ ఎగ్జామినేషన్, ఫిజికల్ ఎగ్జామినేషన్ జరగడం వల్ల ఈ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయో వాటిని రూల్ అవుట్ చేసి మనం ఈ కండిషన్ డయాగ్నోస్ చేయగలం. అలాగే performing cotton swab test. Cotton swab test అంటే ఈ టెస్ట్ అనేది మెయిన్ గా ఫాలో అవుతుంటారు అందరూ. ఈ టెస్ట్ ఎలా చేస్తారంటే నార్మల్ గా ఈ కాటన్ స్వాబ్ టెస్ట్ ఎలా అంటే ఈ cotton swab test main test. ఈ టెస్ట్ అనేది ఎలా చేస్తారంటే ఒక చిన్న కాటన్ స్వాబ్ అనేది తీసుకొని ఆ కాటన్ వల్ల మనం ప్రైవేట్ పార్ట్ రీజన్ అంటే యోని యొక్క రీజన్ లో ఎన్ని పార్ట్స్ ఉంటాయో అన్ని ప్రతి పార్ట్ ని ఈ కాటన్ తో టచ్ చేస్తూ ఉంటాం. ఇలా టచ్ చేస్తున్నప్పుడు పేషెంట్ అడుగుతుంటారు, మీరు ఏమైనా పెయిన్ ఫీల్ అవుతున్నారా, ఈ పార్ట్ లో పెయిన్ ఏమైనా వస్తుందా అనేది మనం తెలుసుకోగలుగుతాం. ఇలా చేయడం వల్ల లోకలైజ్ గా పెయిన్ ఏమైనా ఉందా అంటే పర్టికులర్ పార్ట్ కి ఏమైనా ఉందా అనాలిటీ మనం రూల్ అవుట్ చేసుకోగలం. అప్పుడు మనం లోకలైజ్ vulvodynia అంటుంటాం, కొంతమంది generalized vulvodynia అంటుంటాం. ఈ లోకలైజ్డ్ అంటే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ ఉన్న క్లైటోరిస్ కానీ, వెస్టిబ్యూల్ కానీ, చిన్న లిప్స్ అంటాం, పెద్ద లిప్స్ అంటుంటాం, వెస్టిబ్యూల్ అంటుంటాం, అంటే వెజైనా అవుటర్ పార్ట్. ఇలా కాటన్ స్వాబ్ తో ప్రతి పార్ట్ ని మనం టచ్ చేయడం వల్ల పెయిన్ ఏమైనా ఉందా, అలాగే వాళ్ళకి ఏమైనా ఎక్కడ ఫీల్ అవుతున్నారు పెయిన్ ని మనం క్లియర్ గా తెలుసుకుంటాం. ఈ పార్ట్స్ అన్నిటికీ క్లాసిఫికేషన్ అనేది ప్రీవియస్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఇది దీని క్లాసిఫికేషన్ ఎలా ఉంటుందో మొత్తం క్లియర్ గా చెప్తాం. అంటే ఈ పెయిన్ ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎక్కడ పెయిన్ వస్తే ఏ విధంగా అంటుంటాం, దాన్ని మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు డౌట్స్ ఏమైనా ఉంటే ఆ వీడియోని చూసి మీరు తెలుసుకోగలరు. అలాగే ఈ కాటన్ స్వాబ్ టెస్ట్ అనేది వెజనల్ ఏరియా పెయిన్ లో ఇంపార్టెంట్ టెస్ట్. ఈ టెస్ట్ యూజ్ చేయడం వల్లనే పెయిన్ అనేది ఎక్కడ ఉంటుంది, అలాగే ఎలా ఉంటుంది అనేది క్లియర్ గా తెలుస్తుంది. ఇప్పుడు ruling out of infection. Ruling out of infections అంటే నార్మల్ గా ఈ వెజనల్ ఏరియాలో కానీ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఇన్ఫెక్షన్స్ అనేవి కామన్ గా వస్తుంటాయి. అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటే మూత్రం వెళ్ళినప్పుడు పెయిన్ రావడం కానీ, అలాగే వెజనల్ అప్పుడు పెయిన్ రావడం కానీ, ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ అంటే సెక్షువల్ టైంలో పెయిన్ రావడం కానీ, ఇలాంటి అన్నిటికీ ఇన్ఫెక్షన్స్ అంటే మెయిన్ గా కాజెస్ ఉంటాయి. లైక్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అంటుంటాం. ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అనేవి మనం రూల్ అవుట్ చేయాలి. ఎలా అంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఒక శాంపిల్ ని కలెక్ట్ చేసి ల్యాబ్ టెస్ట్ చేయడం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయో తెలుస్తుంది. అండ్ ఆ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉండడం తెలుసుకోవడం వల్ల మనం ఈ వెజనల్ పెయిన్ అనేది రూల్ అవుట్ చేయగలుగుతాం. కొంతమంది ఆడవాళ్ళలో బయాప్సీ కానీ కాల్పోస్కోపీ కానీ రికమెండ్ చేస్తుంటారు. బయాప్సీ అంటే ఏంటంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో ఉన్న స్కిన్ అనేది, స్కిన్ కానీ మజిల్ కానీ ఏదైనా ల్యాబ్ కి టెస్ట్ కి పంపించడం జరుగుతుంది. ఇలా టెస్ట్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, ఇరిటేషన్ ఏమైనా ఉందా, ఇన్ఫ్లమేషన్ ఏమైనా ఉందా అని తెలుసుకోగలుగుతాం. అలాగే కాల్పోస్కోపీ. కాల్పోస్కోపీ అంటే ఒక మెడికల్ ప్రొసీజర్ అనమాట. ఈ ప్రొసీజర్స్ యూజ్ చేసి వెజైనాని కానీ, సెర్విక్స్ ని కానీ, యోని యొక్క రీజన్ ని కానీ అన్ని మొత్తం క్లియర్ గా చూడగలుగుతాం. ఇది ఎలా చూడగలం? కాల్పోస్కోప్ అనే ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేసి ఆ ఏరియాస్ ని మొత్తం మనం క్లియర్ గా చూడగలం. అంటే చిన్నగా ఉన్న ఏరియా మనం పెద్దగా చూడగలం. ఇలా చేయడం వల్ల కూడా మనం ఈ వెజనల్ పెయిన్ ని రూల్ అవుట్ చేయగలం. అలాగే కొంతమందిలో ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, ఈ సోప్స్, హార్డ్ సోప్స్ యూజ్ చేయడం కానీ, కెమికల్స్ యూజ్ చేయడం వల్ల కానీ, ఇలాంటి వల్ల ఇరిటేషన్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతుంటారు నర్వ్స్ రీజన్ లో. అలాంటప్పుడు కూడా ఇలాంటి టెస్టులు చేసి మనం ఆ కండిషన్ రూల్ అవుట్ చేయగలుగుతాం. ఇదంతా ఈ వెజనల్ పెయిన్ వచ్చిన తర్వాత ఎలాంటి పరీక్షలు చేయాలో వాటి గురించి మొత్తం క్లియర్ గా.
మీరు కనుక ఈ క్రానిక్ వెజనల్ పెయిన్తో బాధపడుతున్నట్టయితే, అంటే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్గా ఫీల్ అవుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజ్ ఏంటంటే, ఒక కేస్ సక్సెస్ అనేది 3 మెయిన్ స్టెప్స్ మీద డిపెండ్ అవుతుంది. ఒకటి ట్రీటింగ్ డాక్టర్ వల్ల, అలాగే వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళ ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ నాలెడ్జ్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసే మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలం, అలాగే క్విక్ రిలీఫ్ కూడా ఇవ్వగలుగుతాం. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. మీరు కనుక ఈ వెజనల్ పెయిన్ తో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో ఆడియో, వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business work days మీకు రీచ్ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ ఆప్షన్ గురించి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలంటే ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ గా ఫీల్ అవుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఎందుకు ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్ గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ వెజల్ పెయిన్ కి సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ యొక్క కండిషన్ తెలుసుకొని, అలాగే వాళ్ళకి ఒక డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అలాగే వాళ్ళకి ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, అంటే డిసీజ్ ఎలా ఉంటుంది, ఏమవుతుంది తర్వాత మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి ప్రాపర్ గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా ఉన్నా, అలాగే హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ కూడా ఇస్తుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ ఈ వెజనల్ పెయిన్ తో బాధపడుతున్నట్లయితే Fidicus homeopathy best option for safe, healthy and natural healing. ఈ రోజు వీడియోలో మెయిన్ గా మనం ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో పెయిన్ రావడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, అలాగే ఎలాంటి వాళ్ళలో ఇలాంటి పెయిన్ వస్తుంది, అలాగే పెయిన్ వచ్చిన తర్వాత ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో క్లియర్ గా తెలుసుకున్నాం. నార్మల్ గా ఈ వెజనల్ ఏరియాలో పెయిన్ వల్ల ఫిజికల్ లైఫే కాకుండా ఎమోషనల్ లైఫ్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. మీరు కనుక లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఈ పెయిన్ తో బాధపడుతున్నట్టయితే, ఈ పెయిన్ గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా, అలాగే ట్రీట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.